chandrababu సొంత జిల్లాలో వైసీపీ రాజకీయం ఇప్పుడు అధికార పార్టీకి సవాల్గా మారుతోంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చాలా కాలంగా tdp భారీ విజయాన్ని సొంతం చేసుకోలేకపోయింది. మొన్నటి ఎన్నికల్లో మాత్రం కేవలం 2 స్థానాలకే వైసీపీ పరిమితమైంది. ఈ ఓటమే ఇప్పుడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ నేతలందరినీ ఏకం చేసింది. ఎన్నికల ముందు చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నా ఇప్పుడు వాటిని వైసీపీ నేతలు అధిగమించారు. కలిసి పనిచేద్దాం, కూటమిని కూల్చేద్దాం అన్న నినాదంతో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ నేతలు ముందుకెళ్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా భూమన కరుణాకర్ రెడ్డిని నియమించిన తర్వాత వైసీపీలో ఈ యూనిటీ మరింత పెరిగింది. రాజారెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డితో కలిసి పనిచేసిన అనుభవం పెద్దరికం భూమన కరుణాకర్ రెడ్డికి కలిసి వస్తున్న అంశం. అందరినీ కలుపుకుపోయే తత్వం, పార్టీలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే ఆయన స్పందిస్తుండడంతో క్యాడర్లో గురి కుదిరింది. పార్టీ పిలుపునిచ్చే కార్యక్రమాల సక్సెస్కు తిరుపతిని కొలమానంగా వైసీపీ శ్రేణులు చూసే పరిస్థితి వచ్చింది. ఒక ధర్నా చేసినా, ఒక ర్యాలీ చేసినా తిరుపతిలో ఎంతమంది వచ్చారు అన్న దాన్ని చూసుకొని దాని ఆధారంగా మిగిలిన చోట్ల వచ్చిన స్పందనను బేరేజు వేసుకుంటున్నారు. భూమన కరుణాకర్ రెడ్డిని చిత్తూరు జిల్లాలో చాలామంది నాయకులు గురువుగా చూస్తూ ఉంటారు. దాంతో ఆయన ఏ కార్యక్రమం చేసినా మిగిలిన సీనియర్ నేతలు కూడా తమ వంతు ప్రయత్నంగా మనస్ఫూర్తిగా సహకరిస్తున్నారు. అన్నింటికి మించి వైసీపీ నేతల్ని కూటమి నేతలు ఏమాత్రం టార్గెట్ చేయడం మొదలుపెట్టినా వెంటనే భూమన karunakar reddy స్పందిస్తున్నారు. మీడియా సమావేశాలు పెట్టి నిజాలను ప్రజలకు వివరించడంతో పాటు నాయకులకు, కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటుంది అన్న ధీమాను ఇస్తున్నారు. tirumala లడ్డులో కల్తీ చేశారంటూ chandrababu, పవన్ కళ్యాణ్ ఒకేసారి విరుచుకుపడిన సమయంలో వైసీపీ శ్రేణులు అదిరిపడిన మాట వాస్తవం. వైసీపీ తేరుకునే లోపే మరింత డ్యామేజ్ చేసేయాలి అన్నట్టుగా మీడియా కూడా నిజాలు తేలకముందే విరుచుకుపడింది. ఆ సమయంలో ఆ ప్రచారాన్ని తిప్పికొట్టడం వైసీపీకి దాదాపు అసాధ్యంగా మారింది. ఆ సమయంలోనే ప్రజలకు నిజాలు తెలుసుకోవాలన్న ఆలోచన కంటే అధికార కూటమి మీడియా సృష్టించిన భావోద్వేగాలే పైచేయి సాధించాయి ఆ సమయంలో. అప్పుడే భూమన karunakar reddy నేరుగా tirumala వెళ్ళి కోనేరులో స్నానమాచరించి దేవదేవుడి సన్నిధిలోనే నెయ్యిలో ఎలాంటి కల్తీ లేదు అంటూ ప్రమాణం చేయడంతో అధికార పార్టీ ఒక్కసారిగా ఆత్మరక్షణలో పడింది. భూమన karunakar reddy ప్రమాణం చేసిన తర్వాత నెయ్యిలో కల్తీ జరిగిందని చెబుతున్న వారు కూడా ఇదే తరహాలో స్వామి సన్నిధికి వచ్చి ప్రమాణం చేయాలంటూ వైసీపీ నుంచి సవాల్ వచ్చింది. దాంతో అవతల నుంచి సౌండ్ లేదు. ఆ రోజు భూమన ప్రమాణం చేసి ఉండకపోతే chandrababu, పవన్ కళ్యాణ్ సాగించిన ఉమ్మడి విష ప్రచారంపై ప్రజల్లో నమ్మకం అలాగే ఉండిపోయేదేమో. భూమన కరుణాకర్ రెడ్డితో పాటు peddireddy Ramachandra Reddy, chevireddy Bhaskar రెడ్డి, roja, mithunreddy కూడా గతం కంటే దూకుడుగానే ముందుకు వెళ్తున్నారు. మొన్న తగిలిన దెబ్బ ఏ ఒక్కరికో తగిలింది కాదు, మన అందరికీ తగిలిన దెబ్బ అన్నట్టుగా వైసీపీ నేతలు భావిస్తున్నారు. తిరిగి సమాధానం చెప్పాల్సిందే అన్న పట్టుదలతో ముందుకు వెళ్తున్నారు. peddireddy కుటుంబాన్ని రకరకాల ఆరోపణలతో గట్టిగా టార్గెట్ చేస్తున్నప్పటికీ వారు ఏమాత్రం తగ్గడం లేదు. మహా అయితే కేసు పెడతారు, జైలుకు పంపుతారు, ఎంతకాలం లోపలేస్తారో అది చూద్దాం అన్నట్టుగానే వైసీపీ నేతలు తెగించి ముందుకు వెళ్తున్నారు. పైగా వైసీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్న tdp నేతలకు, వ్యక్తులకు ఈసారి అధికారంలోనికి వచ్చాక వైసీపీ తడాకా ఏంటో చూపిస్తామని బహిరంగంగానే peddireddy వార్నింగ్ ఇచ్చారు. ఇలా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ నేతల నిర్భీతి తత్వం చూసి tdp నేతలు ఇప్పుడు ఆత్మరక్షణలో పడే పరిస్థితి వచ్చింది. మొత్తం మీద chandrababu సొంత జిల్లా ఉమ్మడి చిత్తూరులో చాలా తక్కువ వ్యవధిలోనే వైసీపీ నేతలంతా ఏకతాటిపైకి రావడం ఆ పార్టీ క్యాడర్లో ఉత్సాహాన్ని నింపుతోంది. అదే సమయంలో అధికార పార్టీలో ఆందోళనకు కారణమవుతోంది.